మాజీ మంత్రి పేర్ని నాని గారి మీద గుడివాడలో దాడి జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించి సోషల్ మీడియా కార్యకర్త ఇంటూరి రవికిరణ్ను గుడివాడ పోలీసులు అరెస్ట్ చేస్తే ఆ గుడివాడ పోలీస్ స్టేషన్కి పేర్ని నాని గారు వచ్చారు. అక్కడ విడిపించుకొని బయటకు వచ్చారు. ఆ తర్వాత గుడివాడలో వైసీపీ నేత శివాజీ ఉంటే ఆయన ఇంటికి పేర్ని నాని గారు కైలే అనిల్ కుమార్ గారితో కలిసి వెళ్ళారు. వాళ్ళు అట్లా లోపల ఉన్నారని చెప్పి తెలుసుకొని అక్కడికి వచ్చారు. మరి ఇంకా ఎర్రకండ వాళ్ళు ఎందుకురా బాబు, అయిపోయింది కదా మీకు ఎర్రకండ పంతొమ్మిదిలోనే పని. ఎర్రకండ వాళ్ళు వేసుకున్నారు, జై జనసేన జై జనసేన అని చెప్పి వచ్చి అక్కడికి వచ్చి పేర్ని నాని గారి కారు ఉంటే కారు మీద దాడి చేశారు. లోపలికి కోడిగుడ్లు ఇసిరెత్తున్నారు, రాళ్ళు ఇసిరెత్తున్నారు, లోపలికి రాళ్ళు ఇసిరేస్తున్నారు, కోడిగుడ్లు ఇసిరేస్తున్నారు, గింత గింతలా రాళ్ళు ఇసిరేస్తున్నారు. చివరికి పేర్ని నాని గారి కారు ముందు వెనకాల పగలగొట్టేశారు. అయితే ఇక పోలీసులు అక్కడికి చేరుకున్నారు. కానీ మరి వాళ్ళు మామూలుగా తెలుసుగా, కోడిగుడ్లు ఇసిరేస్తున్నా కూడా చేతులు కట్టుకొని ఉంటారు. మరి ఈడ ఇల్లు రాళ్ళ దాడి చేస్తూ ఉన్న ఆ ఇంటి మీద నిలబడి పేర్ని నాని గారిని బూతులు తిడుతూ బయటకు రమ్మని చెప్పి వీళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్న పోలీసులు మాత్రం ఏదో అట్లా వాళ్ళను పక్కకు జరిపి జరపనట్లు, అట్లా ముట్టుకొని ముట్టుకోనట్లు ఆ విధంగా అయితే ఉన్నారు పాపం. ఎందుకంటే అటు జనసేన వాళ్ళు అంటే మీరు ఓ మళ్ళీ తండోపతండాలుగా వచ్చారని చెప్పి అనుకోకండి, ఎంతమంది ఉంటారు. మామూలుగా అయితే పోలీసుల వ్యవహార శైలి ప్రకారం మనం చూసుకుంటే ఓ వాళ్ళని ఈశాన్య ప్రకాశం బ్యారేజ్లో పడేసేవాళ్ళు. మామూలు పోలీసులు ఎట్లుంటారు, వాళ్ళు నిజంగా సీరియస్గానే డ్యూటీ చేస్తే ఈడ్చి ప్రకాశం బ్యారేజ్లో పడేస్తారు. అసలే ఫుల్ వరదలు అంతమందే. కానీ పోలీసులు కూడా మొత్తం మీద ఉప ముఖ్యమంత్రి గారి తాలూకా, పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని చెప్పి అనుకున్నారేమో కానీ వాళ్ళు పెద్ద సీరియస్గా ఏమి వాళ్ళను అక్కడి నుంచి జరిపే ప్రయత్నం చేయలేదు. పేర్ని నాని గారు బయటకు రావాలట, బయటకు వచ్చే తరపు మేము పోమని చెప్పి ఆ ఇంటి ముందే కూర్చున్నారు, ఆ ఇంటి ముందే కూర్చున్నారు. ఇంకా ఆడ కూర్చున్న వాళ్ళకు తోడు ఇంకేదో గొడవ జరుగుతుంది గొడవ జరుగుతుందని తెలిస్తే ఇక స్థానికంగా ఉన్న టీడీపీ వాళ్ళు వాళ్ళు వీళ్ళు తోడవుతారు కదా, మరి ఇష్యూ ఏమైనా పెద్దగా కావాలని చెప్పి ఏమైనా చూస్తున్నారో నాకైతే తెలియదు. కానీ మొత్తం మీద అయితే పేర్ని నాని గారు లోపల ఉన్నారు, ఈ అల్లరి చేస్తున్న వాళ్ళు అయితే బయట ఉన్నారు, మధ్యలో పోలీసులు అయితే నిలబడి ఉన్నారు. బట్ మరి జనసేన వాళ్ళు కూడా ఆ కోడిగుడ్డు రాళ్ళతో దాడి చేసే అంత అబ్బో గ్రేటే అసలు.